నమస్కారం, ఎస్టీవీ న్యూస్ కు స్వాగతం. నా పేరు రజిత. ముందుగా ముఖ్యాంశాలు.
హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్లే భక్తులకు రోడ్డుపై పెద్ద పులి కనిపించడంతో ప్రయాణికులు హడలిపోయారు. పెద్ద పులిని చూసి సెల్ ఫోన్లలో వీడియోలు తీసిన ప్రయాణికులు వాటిని అధికారులకు చూపారు. కారు వెలుతురు చూసి పులి అడవిలోకి పారిపోయిందని తెలిపారు. ప్రయాణికులు అప్రమత్తంగా ఉంటూ ప్రయాణించాలని అటవీ శాఖ అధికారులు కోరుతున్నారు.
గ్లాసులు ఇచ్చిన అన్ని ఎక్కించుకున్నాయిగా?
Chirala 2 town rural police station constable Pilli Ravi గత రాత్రి చీరాల సెంటర్లో కారు ఆపి మద్యం సేవిస్తుండగా ప్రశ్నించిన సీఐని ఇతర సిబ్బందిని దుర్భాషలాడుతూ హల్చల్ చేశారు. శాంతి భద్రతలను కాపాడాల్సిన పోలీసు ఇలా వ్యవహరించడంపై అటు పోలీసులు ఇటు ప్రజలు విమర్శలు చేస్తున్నారు.
దయచేసి మర్యాదగా అడుగుతున్నా, వెళ్ళకపోతే నేను తర్వాత కొడతా, బయలుదేరండి. దయచేసి పండగని మీరు ఎంజాయ్ చేస్తారు, అంతే హ్యాపీగా ఇళ్ళకెళ్ళండి. నేను పాను నాకు వాడు చెప్పాను, వాడు ఏమంటాడు, రప్పిస్తాను. ఎవరో ఫోన్ చేస్తావు చెయ్యి, ఎవరో చేస్తావు చెయ్యి, ఎవరో చేస్తావు చెయ్యి, ఎవరో చేస్తావు.
చంపడానికి మాకేంటి అవసరం? చంపడానికి మాకేంటి అవసరం? చంపాల్సిన అవసరం మాకేంటి? చేయాల్సిన మేము చేస్తాం, చేయాల్సిన మేము చేస్తాం. ముందు బండిది. ఏంది? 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 ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడ ఇంతమంది పబ్లిక్ సైలెంట్ పోతాడు, నువ్వు ఒక్కడిని ఏం చేస్తున్నావు? ఇంతమంది సైలెంట్ పోతుంది. అవును, పిచ్చి పిచ్చి విషయాలు వేస్తున్నావు. ఇంతమంది సైలెంట్ పోతుంది, నువ్వు ఒక్కడిని కాల్ చేస్తున్నా? ఇంతమంది సైలెంట్ పోతుంటే నువ్వు ఒకరిని కాల్ చేస్తున్నావు. ఇంతమంది పోతుంటే నువ్వు ఒకరిని కాల్ చేస్తున్నావు. ఏం వినాలి? ఏం వినాలి? ఏం వినాలి? ఏం వినాలి? ఏం వినాలి?
కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం ఉప్పల్వాయి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థి ఓడిపోవడంతో ఆగ్రహం చెంది ఎన్నికల సందర్భంగా ఓటర్లకు కానుకగా ఇచ్చిన వస్తువులను తిరిగివ్వాలని ఇంటింటికి తిరిగి దుర్భాషలాడి దుమ్మెత్తిపోసింది. దీంతో అభ్యర్థి వద్ద తీసుకున్న చీరలను, మద్యం బాటిళ్లను ఆ వార్డు మహిళలు తిరిగిచ్చి ఇలా తెచ్చి అభ్యర్థి ఇంటి వద్దకు చేర్చి వెళ్లిపోయారు.
చెప్పలేదన్న. మీరు ఏం చేస్తారో చేసుకోరని పోయిందండి. ఇట్లా నచ్చి కూడా అది ఒకసారి నేను ఏదో బాబా సెకండ్ వాడు పోటీ చేసిండు. ఆల పర్వారెడ్డి ఆమె ఇద్దరు చేసిండ్రు. ఆల పర్వారెడ్డి గెలిచిర్రు, ఆమె ఓడిపోయింది. ఓడిపోయింది నుంచి ఇష్టం వచ్చినట్టు పోతుంది.
తాకింది అయిపోయింది, తాకింది అంటే మాకు
కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం ఉప్పల్వాయి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థి ఓడిపోవడంతో ఆగ్రహం చెంది ఎన్నికల సందర్భంగా ఓటర్లకు కానుకగా ఇచ్చిన వస్తువులను తిరిగివ్వాలని ఇంటింటికి తిరిగి దుర్భాషలాడి దుమ్మెత్తిపోసింది. దీంతో అభ్యర్థి వద్ద తీసుకున్న చీరలను, మద్యం బాటిళ్లను ఆ వార్డు మహిళలు తిరిగిచ్చి ఇలా తెచ్చి అభ్యర్థి ఇంటి వద్దకు చేర్చి వెళ్లిపోయారు.
చెప్పలేదన్న. మీరు ఏం చేస్తారో చేసుకోరని పోయిందండి. ఇట్లా నచ్చి కూడా అది ఒకసారి నేను ఏదో బాబా సెకండ్ వాడు పోటీ చేసిండు. ఆల పర్వారెడ్డి ఆమె ఇద్దరు చేసిండ్రు. ఆల పర్వారెడ్డి గెలిచిర్రు, ఆమె ఓడిపోయింది. ఓడిపోయింది నుంచి ఇష్టం వచ్చినట్టు పోతుంది.
తాకింది అయిపోయింది, తాకింది అంటే మాకు
కామారెడ్డి
మెల్లగా పెడుతుందా?
ఎవరు కడగలేదు పంచాయతీ.
ఏం పైసలు?
మంచిగా దించు సార్. దయచేసి.
ఉన్న కాడకాడ వారు.
ఇగో రెండు చీరలు అయ్యా, నా కోడలు తినాది. ఇగో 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 బిందు పెడుతున్నా మీకు ఇప్పుడు. ఇగో.
తిరుమలలో పెరిగిన అనూహ్య రద్దీ కారణంగా డిసెంబర్ 27, 28, 29 తేదీలకు శ్రీవారి ఆఫ్లైన్ టికెట్ల జారీని టీటీడీ రద్దు చేసింది. తిరుమల శ్రీవారి దర్శన టికెట్ల కౌంటర్లో, తిరుపతిలోని రేణిగుంట విమానాశ్రయంలో శ్రీవారి ఆఫ్లైన్ టికెట్లు జారీని నిలిపివేసింది. భక్తులు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని దర్శన ప్రణాళికలను రూపొందించుకోవాలని ఈ సందర్భంగా టీటీడీ విజ్ఞప్తి చేసింది.
శ్రీవారి భక్తులకు విజ్ఞప్తి. వైకుంఠ ద్వార దర్శనానికి తిరుమలకు వచ్చే భక్తులకు టీటీడీ ముఖ్య సూచన చేసింది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా డిసెంబర్ 30, 31, జనవరి 1వ తేదీలలో ఆన్లైన్ దర్శన టికెట్లు ఉన్న భక్తులను మాత్రమే శ్రీవారి దర్శనానికి అనుమతిస్తారు. దర్శన టికెట్లు లేని భక్తులు జనవరి 2వ తేదీ నుండి సర్వదర్శనం క్యూలైన్ ద్వారా శ్రీవారి దర్శనం చేసుకోవచ్చు. భక్తులు ఈ విషయాన్ని గమనించి ప్రణాళికాబద్ధంగా తమ తిరుమల యాత్రకు ఏర్పాట్లు చేసుకోవాలని టీటీడీ విజ్ఞప్తి చేసింది.
కామారెడ్డి జిల్లా బాన్సువాడలో ఓ వివాహితను నెల రోజులుగా లైంగికంగా వేధిస్తున్న దేవేందర్ రెడ్డి అనే కాంగ్రెస్ నాయకుడిని మహిళ భర్త ఇలా రోడ్డుపై చెప్పుతో కొడుతూ తీసుకువెళ్లి పోలీసులకు అప్పగించాడు. కాంగ్రెస్ నాయకుడు ఏనుగు రవీందర్ రెడ్డి ప్రధాన అనుచరుడైన ఈ దేవేందర్ రెడ్డి టార్చర్ను భరించలేక ఆ వివాహిత తన భర్తకు ఫిర్యాదు చేసింది. బాన్సువాడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో మహిళను వేధిస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న వివాహిత భర్త ఆసుపత్రి నుండి నడి రోడ్డుపై చెప్పులతో కొడుతూ పోలీసులకు అప్పగించాడు.
నెల్లూరు జిల్లా బోగోలు మండలం కప్పరాల తిప్ప గ్రామంలో తెల్లవారుజామున 4 గంటల నుండి పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. కావలి డీఎస్పీ పి శ్రీధర్ ఆధ్వర్యంలో నలుగురు సీఐలు, ఏడుగురు ఎస్ఐలు వారి సిబ్బందితో కార్డన్ సెర్చ్ నిర్వహించి 30 మంది అనుమానితులను అదుపులో తీసుకుని 36 ద్విచక్ర వాహనాలు, ఒక కారును స్వాధీనం చేసుకున్నామని డీఎస్పీ శ్రీధర్ మీడియాకు తెలిపారు.
ఆయన అల్లూరా సారు? అల్లూరు దగదర్తి కావలి.
Good morning to you all. మన నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం అజితా మేడం గారి ఆదేశాల ప్రకారం ఈరోజు కావలి సబ్ డివిజన్లోని బిట్రగుంట పోలీస్ స్టేషన్ పరిధిలో తిప్ప గ్రామంలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇది ఉదయం 4 నుంచి స్టార్ట్ చేశాము. దాదాపు 7 గంటల వరకు ముగిసింది ఇది. ఈ టైంలో మేము దాదాపు రౌడీ షీటర్లు 10 మంది, సస్పెక్ట్స్ 8 మంది, సస్పిషన్గా ఉండే పర్సన్స్ 19, టోటల్గా 37 మంది వ్యక్తుల్ని పట్టుకొచ్చి మనం స్టేషన్లో పెట్టాము. వాళ్ళ గురించి విచారిస్తున్నాము. అదే రకంగా బైకులు అంటే ఆర్సీలు ఇవేం లేవు, వాటికి రికార్డ్స్ లేని బైకులు 33, ఒక కారు, టోటల్గా 34 వెహికల్స్ కూడా పట్టుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా రికార్డ్స్ అయినా కూడా వెరిఫై చేసి తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది. డిఎస్పీ శ్రీధర్, కావలి.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో దొంగలు రెచ్చిపోయారు. కొలిమిట్ట ప్రాంతంలో నివాసం ఉంటున్న ప్రభుత్వ ఉపాధ్యాయుడు చీమల కృష్ణయ్య ఇంటికి తాళం వేసి ఊరెళ్లగా తలుపులు పగలగొట్టి ఉండడంతో స్థానికులు కృష్ణయ్యకు సమాచారం అందించారు. హుటాహుటిన ఇంటికి వచ్చిన కృష్ణయ్య తన ఇంటి దొంగతనం జరిగిందని గ్రహించి పోలీసులకు సమాచారం అందించారు. కృష్ణయ్య ఇంట్లో 60 సవర్లకు పైగా బంగారం, అర కేజీ వెండి, 2.5 లక్షల నగదు దొంగలు దోచుకువెళ్లినట్లు తెలిపారు. పోలీసులు క్లూస్ టీమ్స్ చేరుకుని విచారణ చేపట్టారు. ఎస్ఐ ఏడుకొండలు మాట్లాడుతూ ఎవరైనా బయట ప్రాంతాలకు వెళ్లాలంటే పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాల్సిందిగా సూచించారు.
ఉంటాడా? వాళ్ళు బయట.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వెంకటగిరి పట్టణంలోని తోలిమెట్ల నివాసం ఉంటున్న కృష్ణయ్య గారు స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు సారాంశం ఏమనగా, తాను 24వ తారీఖున డిసెంబర్ నెలలో తన రేణిగుంటలో నివాసం ఉంటున్న తన కూతురు ఇంటి వద్దకు వెళ్ళగా గుర్తు తెలియని వ్యక్తులు 24వ తారీఖు అర్ధరాత్రి తన ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న సుమారు 60 సవర్ల బంగారము మరియు కొంత నగదును తీసుకుని వెళ్ళినట్టుగా రిపోర్ట్ ఇచ్చారు. దాని మీద కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు కొనసాగుతూ ఉంది. వెంకటగిరి ప్రజలకు పోలీసు వారిని ఇచ్చి విజ్ఞప్తి ఏమనగా, ఎవరైనా కూడా దయచేసి ఏదైనా సెలవులు కానీ రాబో నూతన సంవత్సర సంక్రాంతి సెలవుల సందర్భంగా తాళాలు వేసుకుని బయటికి వెళ్ళేటట్టయితే పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేస్తే వారి ఇళ్ల మీద నిరంతరం బీట్ సిబ్బంది, అలాగే డే బీట్, లర్కింగ్ బీట్ వాళ్ళని పెట్టేసి నిరంతరం గస్తీ ఉండేలా చూసుకుంటాము. అలాగే LHMS యాప్ను ప్రతి ఒక్కళ్ళు వినియోగించవలసిందిగా ఈ మీడియా ద్వారా కోరుకుంటున్నారు. ఈ యాప్ను మీ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుని ఒక రిక్వెస్ట్ చేస్తే ఎటువంటి ఛార్జీలు లేకుండా ఫ్రీగానే పోలీసు వారు మీ ఇళ్లలో కెమెరాలు ఇన్స్టాల్ చేసి తిరుపతిలో ఉన్న కంట్రోల్ రూమ్ ద్వారా నిరంతరం పర్యవేక్షిస్తుంటారు. దీనికి ఎటువంటి ఛార్జీలు కూడా తీసుకోరండి. ప్రతి ఒక్కరు ఈ యాప్ని వినియోగించుకొని అలాగే బయటకు వెళ్ళేటట్టయితే మాకు సమాచారం ఇచ్చినట్టయితే మేము నిరంతరం గస్తీ పెంచి తిరిగేలాగా చూస్తామండి. దీన్ని ప్రతి ఒక్కరు వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you. ఈ LHMS app గురించి ఎస్పీ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని రిక్వెస్ట్ చేసిన అంటే ప్రతి ఒక్కరు ఇంటి మీద నిఘా ఉండేలాగా కెమెరాలు అమర్చి తిరుపతి నుంచి కంట్రోల్ రూమ్ వాళ్ళే వచ్చి ఎటువంటి ఛార్జీలు తీసుకోకుండా వాళ్ళు వచ్చేదాకా నిరంతరం పర్యవేక్షిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. దీని మీద మా ఎస్పీ గారు అలాగే గౌరవ గూడూరు డిఎస్పీ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ప్రతి ఒక్కరికి ఫ్రీ ఆఫ్ కాస్ట్లు అందిస్తున్నారు. ప్రతి ఒక్కరు వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
నెల్లూరు జిల్లా కావలిలోని క్రిస్టియన్ పేట గీతాంజలి జూనియర్ కళాశాలలో సుబ్రహ్మణ్య ఎంసెట్ అకాడమీని ప్రారంభించారు. ఎంసెట్ అకాడమీని స్థాపించిన Shri Subrahmanya institute director BS Raju మాట్లాడుతూ 2023న వింజమూరులో అకాడమీని స్థాపించామని, ఇప్పటికీ ఎంతో మంది స్టూడెంట్స్ అకాడమీలో నుంచి ర్యాంకులు సంపాదించారని, ఎంసెట్ తో పాటు జేఈ కోచింగ్ ఇవ్వడం జరుగుతుందన్నారు.
అండ్ సైనిక్ స్కూల్ అకాడమీ కూడా ఇంకొక అకాడమీ ఉంది. ఆ అకాడమీని కూడా కొత్తగా స్టార్ట్ చేసాము. కొత్తగా ప్రారంభించినప్పటికీ కూడా లాస్ట్ ఇయర్ 6 సీట్లతో, ఈ సంవత్సరము మన రాసినటువంటి పరీక్షలో 10 సీట్లతో మేము విజయం సాధించడానికి దగ్గరలో ఉన్నాము. శ్రీ సుబ్రహ్మణ్యంలో ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుంది. ప్రతి విద్యార్థికి కూడా అండగా నిలబడేందుకు శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థలు మేమంతా కూడా ముందుకు వస్తాం.
మైసూరులో గురువారం రాత్రి ప్యాలెస్ సమీపంలో వేడుకల సందర్భంగా హీలియం గ్యాస్తో బెలూన్లకు నింపుతున్న సమయంలో సిలిండర్ పేలి బెలూన్ విక్రేత మరణించగా 5గురు తీవ్ర గాయాలకు గురయ్యారు. రాత్రి 8:30 ప్రాంతంలో ప్యాలెస్ వద్ద పర్యాటకులు, సందర్శకులతో సందడిగా ఉన్న సమయంలో ఈ దుర్ఘటన జరిగిందని పోలీసులు, స్థానికులు తెలిపారు.
ಹೀಲಿಯಂ ಬಲೂನ್ ಮಾರ್ತಾರೆ ಇಲ್ಲಿ ಸೈಕಲ್ ಅಲ್ಲಿ. ಸೊ ಅದಕ್ಕೇನು ಹೀಲಿಯಂ ಬಲೂನ್ಗೆ ಗ್ಯಾಸ್ ತುಂಬ್ತಾರೆ, ಅದು ಸ್ಮಾಲ್ ಸಿಲಿಂಡರ್ ಇತ್ತು. ಅದು ಬ್ಲಾಸ್ಟ್ ಆಗ್ಬಿಟ್ಟು ಅದು ಯಾರು ಮಾರ್ತಾ ಇದ್ರು ಅವ್ರದ್ದು ಡೆತ್ ಆಗಿದೆ. ಬಟ್ ಅಲ್ಲಿ ಮತ್ತೆ ಮುಂದೆಯಿಂದ ಹೋಗ್ತಾ ಇರೋರು ಮತ್ತೆ ಅಲ್ಲಿ 5 ಜನಕ್ಕೆ ಈಗ ಗಾಯ ಆಗಿದೆ.
ಮೊಬೈಲ್ ಹಿಡ್ಕೊಂಡ್ರೆ ನಮ್ಗೇನು ಕಾಣಿಸಲ್ಲ ಇಲ್ಲಿ.
ಸೊ ಅವ್ರದ್ದು ವಿಚಾರಣೆ ನಾವು ಮಾಡ್ತೀವಿ ಏನಾಗಿತ್ತು ಅಂತ ಹೇಳಿ. ಬಟ್ ಇದು ನಡೆದ ಘಟನೆ. ಅದು ಗುರುತಿನ ಆಗಿಲ್ಲ, ಮತ್ತೆ ಮಾಡಿ ಹೇಳ್ತೀವಿ. ಗಾಯಗಳಿಂದೆಲ್ಲ ಹೆಸರು ಸಿಕ್ಕಿದೆ.
ಏನಿಲ್ಲ ಸರ್, ನಾವು ಜಗನ್ಮೋಹನ್ ಪ್ಯಾಲೇಸ್ ಹತ್ರನೇ ಆಟೋ ಸ್ಟ್ಯಾಂಡ್ ಇರೋದು, ಬಾಡಿಗೆ ಹೊಡಿಯೋದು. ಅಲ್ಲಿ ಬಾಡಿಗೆ ಹೊಡಿತಾ ಇದೆ ಸರ್. ಈಗ ಇನ್ನೊಂದು ಹಾಫ್ ಆನ್ ಅವರ್ ಹಿಂದೆ ನಮ್ಮ ಅಣ್ಣವ್ರು ಫೋನ್ ಮಾಡಿದ್ರು, ದಿಢೀರಂತ ಏನೋ ಹಿಂಗೆ ಬ್ಲಾಸ್ಟ್ ಆಗ್ಬಿಟ್ಟಿದೆ ಅಂತೆ, ನಮ್ಮ ಅತ್ತಿಗೆಗೆ ಏನೋ ಎಮರ್ಜೆನ್ಸಿ ಆಗ್ಬಿಟ್ಟಿದೆ ಹೋಗು ಅಂತ. ಆಗ ನಾನು JSS ಹಾಸ್ಪಿಟಲ್ಗೆ ಹೋದೆ ಎಮರ್ಜೆನ್ಸಿ ವಾರ್ಡ್ಗೆ, ಅಲ್ಲಿ ಬಿಡಲಿಲ್ಲ ಸರ್. ಇನ್ನೊಬ್ರು ಮಿಸ್ಸಿಂಗ್ ಇದ್ರು ನಮ್ಮ ಕಡೆಯವರೇ, ನಮ್ಮ ಅವರುವೆ, ಅವರನ್ನು ಹುಡಿಕೊಂಡು ಇಲ್ಲಿಗೆ ಬಂದಿದ್ದೀನಿ ಸರ್ ಅಷ್ಟೇ. ಅದು ಬಿಟ್ಟರೆ ಇನ್ನೇನು ಗೊತ್ತಿಲ್ಲ ಸರ್ ಇಲ್ಲಿ. ಸರ್ ಅದೇ ನಮ್ಮ ಕಡೆಯವರು ಅದೇ ಒಬ್ಬರು ಮಿಸ್ಸಿಂಗ್ ಲಕ್ಷ್ಮಿ ಅಂತ ಹೇಳಿದ್ನಲ್ಲ ಸರ್, ಅವ್ರಿಗೆ ತುಂಬ ಇಂಜುರಿ ಅಂತ ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ. ಎಲ್ಲಿ ಅಂತ ಕೇರ್ ಆಸ್ಪತ್ರೆಗೆ ಹೋಗ್ತಾ ಇದ್ದೀನಿ ಸರ್ ಈಗ ಅಷ್ಟೇ.
సమగ్ర సమాచార స్రవంతికై చూస్తూనే ఉండండి STV news. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా STV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్.